ఆనియన్స్ కట్ చేసండి, చేపల కర్రీ చేద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేస్తానండి. ఇంకా నేను చేపల కర్రీ కన్నా సరే ఈసారి నేను మిక్సీ ఉల్లిపాయలు ఆయిల్లో వేసేస్తున్నానండి. అదేవిధంగా చేపల కర్రీ కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేద్దాం. చూడండి, మన టమాటాలు కూడా వేసేసుకుంటే ఇంకా అన్నీ మగ్గుతాయండి. అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి ఫ్రెండ్స్, మనం ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ, చెక్క, యాలక్క, లవంగ వేసి మిక్సీ పెట్టుకొని వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని దీన్ని అయితే చేపలు క్లీన్ చేసుకొని జస్ట్ కప్పు కారం పెట్టుకొని పెట్టానండి పక్క. ఫ్రై చేసేసుకున్న దాంట్లో ఇంకా మనం ఫ్రై చేసుకున్న దాంట్లో చేపలు ఉప్పు కారం పెట్టుకున్న చేపలు వేసేసుకోవచ్చు. వేసేసుకున్నాక దీన్ని కొంచెం ఉల్లిపాయ ముద్దలు 5 మినిట్స్ ఇలా ఉంచేస్తానండి. కరివేపాకు మళ్ళీ కరివేపాకు, కొంచెం కారం అండి ఆల్రెడీ, కొంచెం పసుపు, చూడండి చింతపండు పులుపు అంటే చేప చింతపండు తీసేసుకుంటే చూడండి చింతపండు పులుపు వేసేసుకొని చక్కగా మ్యాంగో ఉంటే కనుక ఇలా కట్ చేసుకొని వేసుకున్నారంటే మరి టేస్ట్కి నెక్స్ట్ లెవెల్ వస్తే. చూడండి అయిపోయింది మన చేపల కర్రీ. కొత్తిమీర లేకపోతే ఫినిషింగ్ బాగోదండి. లైట్గా మన కొత్తిమీర.